తూర్పు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మహమ్మద్ ముస్తఫా గారి తనయురాలు షేక్ నూరీ ఫాతిమా గారు మా ఎనిమిదో డివిజన్కి విచ్చేసి మా వడ్డెరగూడెంని శివాలయం వారి వీధి, చందయ్య నగరు, పూసల సుబ్బయ్య సందు వీధుల్లో తిరగటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ముస్తఫా గారి మీద అభిమానంతోనూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమాన్ని ధ్యేయంగా పెట్టుకొని ముందు స్థానిక స్థానికంగా ప్రజలందరూ ఆర్థికంగా భరోసాగా ఉంటేనే స్థానికంగా కూడా వారందరూ ఆర్థిక అభివృద్ధి జరిగి ఆ అభివృద్ధిలో భాగంగానే మిగతా కార్యక్రమాలు చేస్తున్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నూరీ ఫాతిమా గారిని ప్రతి ఒక్కళ్ళు అఖండంగా ప్రతి ఒక్కళ్ళు అభిమానిస్తూ ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానిస్తూ, ఎందుకంటే రెండు పర్యాయాలుగా ముస్తఫా గారంటే అందరికీ నమ్మకం. తూర్పు నియోజకవర్గంలో ఈ రెండు పర్యాయాలుగా ఎటువంటి విభేదాలు, గొడవలు లేకుండా, తావు లేకుండా ఎవరైనా అందుబాటులో ఒక శాసనసభ అభ్యర్థి ఉండ శాసనసభ్యులు ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళే విధంగా నిరూపించి, అదే గతంలో అంటే కొన్ని కొన్ని శాసనసభ కార్యాలయాలకు వెళ్ళాలంటే పక్కన తోడు పెట్టుకొని ఎవరో పేరున్న వ్యక్తులతో వెళ్ళేవారు. అట్లాంటి వ్యక్తి అట్లాంటి ఆ ఎమ్మెల్యేగా మాటని మార్పించి ఎమ్మెల్యే అంటే అందరికి జవాబుదారితనంగా ఉండాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ముస్తఫా గారు, అదేవిధంగా రాజకీయ వారసురాల్లాగా నూరీ ఫాతిమా గారిని కూడా ప్రతి ఒక్కళ్ళు మా అమ్మాయి అని చెప్పి ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదిస్తున్నారు. కావున మన ఎనిమిదో డివిజన్ తరపున కూడా అఖండ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా నూరీ ఫాతిమా గారిని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్య గారిని కూడా రెండు అమూల్యమైన ఓట్లని ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీ పెట్టి ఎమ్మెల్యే మన ఎనిమిదో డివిజన్లో కూడా ఇంకా అభివృద్ధి పనులు చాలా జరగాల్సి ఉన్నవి. వాటన్నిటిని కూడా ఎలక్షన్ అయిపోయినాక తీరుస్తామని చెప్పి నూరీ ఫాతిమా గారు కూడా చెప్పారు. దయచేసి ప్రతి ఒక్కరికి ఆ ఎనిమిదో డివిజన్ తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి ఎనిమిదో వార్డులో, గుంటూరు ఈస్ట్లో ఎనిమిదో వార్డులో ఎర్రి ధనలక్ష్మి గారు, ఎర్రి సాయి గారు, అలాగే మా ప్రియతమైన నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా సిద్ధం. మరి ఎన్నికలు ఎలాగో మే పదమూడో తారీఖున వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రచారంలో మమ్మరమై ప్రతి ఒక్క చోట కూడా తిరుగుతున్నాము, చేస్తున్నాము. ప్రజలందరూ ఒకే మాట, మేమున్నాము, మేము జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మరి ఆయన అందిస్తున్నారు కాబట్టి మేము ఉన్నాము అని చెప్పి ఒక భరోసా ఇచ్చి ప్రతి గడపలో వెళ్ళే కొద్దీ పాజిటివ్నెస్ ఎక్కువ అవుతుంది. ఎందుకనంటే నమ్మకం వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు నమ్మకం. ఏ విధంగా అంటే సంక్షేమ పథకాలు అందించి ప్రతి కుటుంబానికి మరి ఎక్కడ చూసినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాకు వెన్నంటే ఉన్నారు, ఎవరూ లేనట్టుగా, ఏ ప్రభుత్వం లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్షేమం చేసి చూపించారు కాబట్టి మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరి వైఎస్ఆర్సీపీకి అలాగే ఫ్యాన్ గుర్తుకి ఓటు వేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి పరంగా చూసుకున్న ఎనిమిదో వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అలాగే కొన్ని చోట్ల ఏంటంటే ఇక్కడ మేజర్గా ఇష్యూస్ ఏంటంటే చిన్న చిన్న సందులు, ఎక్కువగా ఏంటంటే క్లమ్జీ ఏరియా కాబట్టి కాంట్రాక్టర్స్ రావట్లేదు రోడ్స్ వేయడానికి. కానీ కానీ అయినా అప్రూవల్ అయినాయి. సో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దాన్ని అప్రూవల్స్ అవన్నీ ఆగున్నాయి. ఖచ్చితంగా రాగానే మళ్ళీ వర్క్లు అవన్నీ స్టార్ట్ చేస్తాము. ఆ నమ్మకం కూడా ప్రజలకు ఉంది. ఎందుకనంటే మాట ఇస్తే మాట తప్పని నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా ఇక్కడ కూడా స్థానికంగా ముస్తఫా గారు అయితే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటారు. స్థానికంగా పిలిస్తే పలుకుతారు. పిలిస్తే ఏ విధమైన సహాయం ఉన్నా, ఏ విధంగా ఇబ్బంది నాకు ఉంది అని అంటే ఆ ఇబ్బందిని తీర్చే నాయకుడు ముస్తఫా గారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరి గుంటూరు తూర్పులో ఎందుకు నూరి ఫాతిమాకు ఓటు వేయాలి అని అంటే వాళ్లే సమాధానం చెప్తున్నారు. ఎందుకనంటే మాకు ముస్తఫా గారు ఏ విధంగా అందుబాటులో ఉన్నారో అలొక అలాగే ఒక ఆడపిల్లలాగా, ఒక ఆడబిడ్డగా మా ఇంటి సమస్య కానీ మా ఇంట్లో అమ్మాయిగా పలకరించినట్టు పలకరిస్తుంది. అందుకోసం మాకు నూరి ఫాతిమా కావాలి అని వాళ్ళందరూ అడుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే మా నాన్న మీద ఉన్న ప్రేమ ఆప్యాయత నా మీద చూపిస్తున్నారు. అలాగే గుంటూరు తూర్పు ప్రజలకు ఒకే ఒక విన్నపం చేసుకున్నాను, మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. ఎందుకనంటే మీ ఇంట్లో అమ్మాయి ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుందో ప్రేమ ఆప్యాయతతో అలాగే పలకరింపుతో ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఇస్తున్నాను. మరి ఎంపీగా మరి కిలారి రోశయ్య అన్న మరి నిరంతరం మీ అందరికీ తెలుసు, ఎం కిలారి రోశయ్య అన్న స్థానికులు ప్రతి సమస్య గురించి అవగాహన ఉంది. ఏ విధంగా అయినా కూడా మరి నిధులు తెచ్చి పొన్నూరులో ఏ విధంగా డెవలప్ చేశారో అదే విధంగా కూడా మరి గుంటూరు తూర్పులో కూడా గుంటూరు జిల్లాలోనే మరి ఏమేం కావాలో మనం వెనకబడి ఉన్నాం. ఎందుకంటే మనకి ఎంపీ రెండుసార్లు మరి గల్లా జయదేవ్ గారు ఉన్నారు. ఏ విధమైన కూడా మనకి ప్రాజెక్టులు కానీ ఏ విధమైన కూడా మరి నిధులు తేలేదు. ఆయన మన గుంటూరు జిల్లాని అలా అర్ధాంతంగా వదిలేశారు. అదేవిధంగా కొత్తగా ఎంపీ గారు వస్తున్నారు, పెమ్మసాని గారు. నేను ఇది డెవలప్ చేస్తాను, సొంత నిధులతో స్కూళ్ళు చేస్తాను, సొంత నిధులతో హాస్పిటల్ తయారు చేస్తాను. నాకు తెలిసి ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్ స్కూళ్ళు కట్టి దాని ద్వారా డబ్బులు లాగే విధంలో ఆయన ఉన్నారు. ఆయన మరి ప్రజలు ఇక్కడ స్థానికంగా సమస్యల గురించి అయితే దానికి అవగాహన లేదు. అలాగే స్థానికంగా ఉన్న పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఉంటారనేది ప్రజలకు ఆయనకు చెప్పాల్సి వస్తుంది. స్లిప్పులు పట్టుకొని ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, సమస్యల గురించి కూడా మాట్లాడలేదు, వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రాంతం కానీ ఒక మీరు చూసుకుంటే ఎవరు కూడా వ్యక్తిగత దూషణలు కానీ లేకపోతే ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ దూషణలు చేయకూడదు. ఆయన నోటి నుంచి వస్తున్నాయి అని అంటే ఒక ఎన్ఆర్ఐకి ఇక్కడ గురించి అవగాహన లేదు కాబట్టే ఇలాంటి మాటలు వస్తున్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న మరి నజీర్ అన్న కూడా ఒక్కసారి నాకు అవకాశం ఏమని అడుగుతున్నారు. ఏ విధంగా అవకాశం ఇవ్వాలి? గతంలో మీరు మీ సొంత దీనివల్ల మీరు ఓడిపోయారు తప్ప ప్రజలకి ఎప్పుడు మీరు అందుబాటులో లేరు. ఏదో ఎలక్షన్ ముందు ఒక ఆరు నెలలు ఆరు నెలల ముందు వచ్చి ఏదో హడావిడి చేస్తే ప్రజలు నమ్మరన్నా ఖచ్చితంగా ప్రజలకి ఎప్పుడు అందుబాటులో మాట ఇస్తే మాట తప్పకూడదు. పది పదమూడు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు మంచినీళ్ళు పెట్టడం కానీ, గోధుమ పిండి ఇవ్వడం కానీ, లేకపోతే చెట్లు ఇవ్వడం కానీ, శానిటేషన్ పరంగా కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ముస్తఫా గారు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ముస్తఫా గారు అంటే ఒక నమ్మకం ఉంది. అదే ఈ నమ్మకాన్ని కొనసాగిస్తూ రానున్న రోజుల్లో మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం.